Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో కలికిరి మార్కెట్కి సరుకు ఎంత దిగుమతి వచ్చింది టమోటా అనేది తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ కలికిరి మార్కెట్ దిగుమతి అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను ఈరోజు వచ్చిందను శనివారము పద్నాలుగో తారీఖున ఆరో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం కలికిరి మార్కెట్ దిగుమతి. ఈ కలికిరి మార్కెట్కి దిగుమతి నిన్న ఎలా వచ్చిందో ఈరోజు కూడా అలాగే వచ్చింది ఫ్రెండ్స్. కాకపోతే ఈరోజు కొద్దిగా తగ్గినట్టు అనిపిస్తుంది. రేట్లు అయితే ఇంకా స్టార్ట్ అవ్వలేదు కాబట్టి ధరలు స్టార్ట్ అయితే ఎలా ఉంటాయో చూడాలి. నిన్నైతే కనుక రెండు వందల అరవై రూపాయలు డెబ్బై రూపాయలు టాప్ ధర పడింది. నిన్న కూడా కొద్దిగా రేట్ అయితే కనుక మొన్నటి మీద స్వల్పంగా అయితే తగ్గింది, ఒక యాభై అరవై రూపాయల వరకు అయితే తగ్గింది. ఇంకా ఈరోజు ధరలు స్టార్ట్ కాలేదు కాబట్టి ఈరోజు ఎలా ఉంటుందో చూడాలి. ఈరోజు నిన్న ఎలా వచ్చిందో సరుకు ఈరోజు కూడా అలాగే వచ్చింది. కాకపోతే నిన్నటి మీద కొద్దిగా తక్కువగానే వచ్చినట్టుంది సరుకు అయితే కనుక దిగుమతి. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.